హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి నడుం పట్టి అలాగే బ్యాక్ పార్ట్లో డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అయితే ఫస్ట్ టైం మనం ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఈ డాట్స్ వేసేదానికి దానికన్నా ముందు ఇట్లా నడుం పట్టి అయితే వేసుకుందాము. దానికి ఒక రెండున్నర ఇంచుల వెడల్పుతోటి స్ట్రైట్గా ఉండే ముక్క అయితే తీసుకొని రెండున్నర ఇంచుల వెడల్పుతోటి మనం తీసుకుంటే ఒక పావు ఇంచ్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి ఒకవైపున. అట్లా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం వల్ల పీసులు అనేవి రాకుండా ఉంటాయి, హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీన్ని రైట్ సైడ్ వైపు రైట్ సైడ్ వైపున మనకి తీసుకున్న ఈ రెండున్నర ఇంచులు వెడల్పున్న పీస్ అనేది ఇలా రైట్ సైడ్ వైపు పెట్టి ఒక పాదం ఖర్చుతోటి కుట్టు వేసుకోవాలి. అలాగే మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేది కరెక్ట్గా వేయకపోతే బ్లౌజు భుజాలు అనేవి జారే అవకాశం ఉంటుంది. అలా భుజాలు జారకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్లో అనేది డాట్స్ కరెక్ట్గా వేసుకోవాలి. అప్పుడు మనం ఒక్కొక్కసారి నెక్ వెడల్పుగా వస్తుంటుంది అన్నమాట కట్ కటింగ్లో. అలా కొంచెం నెక్ వెడల్పైనా కూడా భుజాలు జారకుండా ఉంటాయి డాట్స్ అనేవి కరెక్ట్గా వేస్తే. ఇలా కుట్టు వేసిన తర్వాత పాదం ఖర్చుతోటి మళ్ళీ ఇట్లా రివర్స్ చేసి ఆ లైనింగ్ పైనే కుట్టు వేసే కుట్టు పడాలి. ఇలా కుట్టు వేయటం వల్ల అలా వేసిన పట్టీ అనేది బయటికి కనిపించకుండా ఉండిద్ది. ఇప్పుడు ఇలా రైట్ సైడ్ వైపు ఇట్లా నీట్గా గోరుతో ఇట్లా రఫ్ చేసుకోండి, ఏదైనా పర్వాలేదు. ఇట్లా కరెక్ట్గా షోల్డర్కి ఎదురుగా రావాలన్నమాట. ఈ డాట్ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ ఇలా చూసుకోండి. ఇది బ్లౌజ్ అయితే పెద్దది, అంటే ఒక పదిహేడు ఇంచుల వరకు ఉంది పొడవు. ఇట్లా షోల్డర్కి మధ్యలో వచ్చేటట్టుగా ఇక్కడ కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వరకు వేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది భుజాలు జారకుండా ఉంటాయి ఈ కరెక్ట్గా కనుక ఈ డాట్స్ వేయటం వల్ల. బ్లౌజ్ కూడా పైకి పీకి వెళ్ళకుండా ఉంటుంది బ్యాక్ పార్ట్లో. అలాగే ఇప్పుడు ఒక ఒక సైడ్ అయితే వేసాం కదా, రెండో షోల్డర్ వైపు కూడా సమానంగా ఎలా రావాలి అంటే ఫస్ట్ వేసిన డాట్ని ఇలా పట్టుకొని ఇక రెండోది ఇలా మళ్ళీ షోల్డర్కి మధ్యలోకి ఇలా పెట్టినా కూడా హెచ్చు తగ్గులు అనేది వస్తుంది అనమాట. అలా రాకుండా ఫస్ట్ వేసిన దాన్ని మెజర్ చూసుకొని దాన్ని ఈ పక్కన ఎంతైతే మనం ఖర్చు వదిలిపెట్టామో ఫస్ట్ డాట్ వేసేటప్పుడు అదే అంతే ఖర్చు కింద వైపున వేసే డాట్కి కూడా రావాలన్నమాట. రెండో సైడ్ వేసే డాటుకి తర్వాత కూడా అంతే ఖర్చు ఉండేటట్లు సమానంగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు మనకి భుజాలు జారకుండా ఉంటాయి. భుజాలు జారటం పట్టేయటం అలా ఏమీ ఉండకుండా పైకి పీకి వెళ్ళకుండా ఉండకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండిద్ది అనమాట బ్యాక్ పార్ట్.
ఇలాగా తర్వాత ఉండే ఖర్చు మాత్రం సమానంగా రావాలి. ఈ విధంగా ఫస్ట్లో రఫ్ ఇచ్చేసి స్టార్టింగ్ కన్నా పైకి వచ్చేటప్పటికి తేలిపోవాలి కుట్టు. తేలిపోయేలాగా కుట్టు వేసుకొని ఇదిగో ఇలా చూపిస్తున్నా చూడండి. ఇలా ఈ చివర ఉండే ఖర్చు అనేది మధ్యలో దాంతో సంబంధం లేదు. అటువైపున ఇటువైపున ఎగస్ట్రా ఉన్నది మాత్రం డాట్ తర్వాత రెండు వైపులా సమానంగా ఉండాలి. అప్పుడే మనకి కరెక్ట్గా ఉండిద్ది బ్లౌజ్ ఫిట్టింగు. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎంత ముఖ్యమో అలాగే బ్యాక్ పార్ట్లో డాట్స్ కూడా అంతే ముఖ్యం అనమాట. ఈ మధ్యలో దానికి సంబంధం లేదు. నడుము లూజుని బట్టి ఎక్కువ తక్కువ అనేది వస్తూ ఉంటుంది. ఇటు భుజాలు షోల్డర్కి ఎదురుగా ఒక డాట్ వేసిన తర్వాత రెండో డాట్ వేసేటప్పుడు మాత్రం రెండు వైపులా ఉండే ఖర్చు సమానంగా పట్టుకొని చూసి డాట్ వేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అయితే బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి సెట్ అవుతాయి. ఇలా వేసుకోవటం వల్ల మనకు ఫ్రంట్ డాట్స్ కూడా వేసిన తర్వాత బ్లౌజ్ భుజాలు జారకుండా పైకి పీకి వెళ్ళకుండా, అంటే ఒక్కొక్కరికి బ్లౌజ్ అనేది పొడవు ఎక్కువ ఉన్నా కూడా మెడ పక్కకి వెళ్తున్నట్టు ఉండిద్ది. అలా రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్లో డాట్స్ ఈ విధంగా వేసుకోండి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.